ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం జీవిత భాగస్వామి వల్ల మీ ఊహకందని పరిస్థితి రాబోతుంది. ఎటువంటి పరిస్థితులు మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మూలంగా రాబోతున్నాయి, అలాగే kanyarashi వారికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరు అనేది బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ కొత్త వ్యక్తులు పరిచయం అయినా సరే పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అసలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో అనేక రకాల పరీక్షలు, అనేక రకాల సమస్యలు వీరికి ఎదురవుతూ ఉంటాయి.
అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ మొదట్లో ఆ పని వల్ల వీరికి లాభానికి బదులుగా నష్టాన్ని తాటిల్లుతుంది. అయితే నష్టాలను చూసి, అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా మీరు ఎప్పుడైతే ముందుకు సాగుతారో అప్పుడే మీరు ఖచ్చితంగా సక్సెస్ని సాధించగలుగుతారు. అంటే ఎప్పుడూ కూడా ఏది కూడా అతి సులువుగా మీరు ఫలితాన్ని సాధించలేకపోతారు. అతి కష్టం మీద మాత్రమే మీకు ఫలితాలు సొంతమవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో ఏ సమస్య వచ్చినా కానీ కూడా చేదోడు వాదోడుగా నిలిచే స్నేహితులు ఎప్పుడూ మీ వెంటూనే ఉంటారు. అయినప్పటికీ స్నేహితుల మూలంగా కూడా కొన్ని సందర్భాలలో కొన్ని కష్టాలు మీకు వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి వాదనలలో వారి వల్ల మీరు వెళ్ళాల్సి వస్తుంది. అనవసరమైన గొడవల్లో చిక్కుల్లోకి వస్తుంది. ఈ విధంగా కూడా మీరు స్నేహితుల వల్ల మంచి ఫలితాలను ఎదుర్కొన్నప్పటికీ కొన్ని సందర్భాలలో మీకు చెడు ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. ఏదైనా సరే మీరు అనేది పరిస్థితులను అర్థం చేసుకుంటూ, బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. పరిస్థితులను బట్టి అప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అంతేకాని ఏకపక్ష నిర్ణయాలు కానీ, ఆలోచించకుండా పొరపాటుగా తీసుకునే నిర్ణయాలు కానీ మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విషయంలో ఇక kanyarashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఒడిదుడుకులు సృష్టించే స్నేహిత వర్గం కొంతమంది ఉన్నప్పటికీ మీకు చేయూతను అందించి మిమ్మల్ని గట్టెక్కించే స్నేహితురాళ్ళు కూడా చాలామంది ఉంటారని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ని పొందుకోవడంలో స్నేహితుల పాత్ర కూడా చాలా కీలకంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం వీరిలో చాలా ఎక్కువ మంది రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పురుషులకి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాజకీయ రంగంలో మీరు బాగా రాణిస్తారు. ఆర్థికంగా శ్రమ పడాలి. అయితే ఏది కూడా అతి సులువుగా సాధించలేరు. కాబట్టి మీ యొక్క జాతకం ప్రకారం అతి కష్టం మీద మాత్రమే మీరు ఫలితాలను సాధిస్తారు. అయితే మీరు ఒక మంచి పొజిషన్లోకి రావడానికి చాలా రోజుల పాటు శ్రమ పడవలసిన పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. రాజకీయ నేతలతో సత్సంబంధాలు ఏర్పరచడానికి ప్రయత్నం చెయ్యండి. ఎవరితోనూ గొడవలకు దిగకండి. అలాగే కొంతమంది పార్టీలలో తిరుగుతూ రాజకీయ నేతలతో కలిసి ఉంటూ బయట మాత్రం రెడీగా. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క kanyarashi వారికి వ్యక్తులకి ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితులు మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఈ kanyarashi వారు పురుషులు కానీ స్త్రీలు కానీ వివాహితులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి మీకు రాబోతుంది. అంటే తన మూలంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. అది అంటే అది కలలో కూడా మీరు ఊహించలేదు. తన మూలంగా మీకు ఒక అవకాశం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యలేదు. అటువంటి ఊహకందని ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. మీరు ఏ వృత్తుల్లో రాణించాలి అనుకుంటున్నారో, ఎటువంటి అవకాశాలు మీ ముందుకి రావాలి అనుకుంటున్నారు, అటువంటి ఆదాయ మార్గాలు మీరు అన్వేషించాలి అనుకుంటున్నారు, దాని తాలూకు ప్రతిఫలం ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. దానికి కారణం కూడా మీ యొక్క జీవిత భాగస్వామి అని చెప్పుకోవాలి. ఈ విధంగా తన మూలంగా మీకు ఊహకందని అద్భుతాలు చోటు చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క kanyarashi వ్యక్తులు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలోని కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.